Hi founders, good evening. పదో తేదీకి దాకా మరి సర్వే టైం ఉంది లేని ఎవరు దయచేసి నిర్లక్ష్యం చేయొద్దండి. ఎందుకంటే ఇప్పటికీ ఫోర్ డేస్ అవుతున్నా కూడా ఇంకా కొంతమంది ఆలోచిస్తూనే ఉన్నారు, ఎలా ఎలా అని క్లారిటీ లేదు, గందరగోళంలో ఉన్నారు. పిల్లల ఐడి ఏం చేయాలి, అదేవిధంగా మల్టిపుల్ ఐడీస్ ఉన్నాయి ఎలా అని చాలామంది తర్జన భర్జన పడుతున్నారు. ఏదేమైనా పలువురు నుంచి డిఫరెంట్ డిఫరెంట్ రియాక్షన్స్ ఉన్నాయి కాబట్టి చాలామంది కొంచెం గందరగోళంలో ఉన్నారు. అదేవిధంగా మరి చివరి డేట్ వరకు తొమ్మిది పది వరకు పెట్టుకుంటే కొంచెం టెక్నికల్ ఇష్యూస్, నెట్వర్క్ ఇష్యూస్ కూడా వచ్చే ప్రాబ్లం ఉంది. కాబట్టి పది ఫైనల్ డేట్ అని మీరు నిర్ణయించుకోవద్దు. దయచేసి ఒకటి రెండు రోజుల ముందే మరి ఐపీ చేసుకోలేక ప్లాన్ చేసుకోండి. ఖచ్చితంగా సర్వే అనేది మన జీవితాలు మార్చే టర్నింగ్ పాయింట్గా ఉండబోతుంది. ఇప్పటికే కంపెనీలో దాదాపు ఎయిటీ పర్సెంట్ అబోవ్ సర్వే పూర్తి అయిందని కూడా సమాచారం. వెళ్ళి సర్వే ఫౌండర్గా కావాలనుకుంటే ముందుగా సర్వేని కూడా పూర్తి చేయండి. ముఖ్యంగా ఈరోజు లే లేదా రేపు రాత్రి ఏడు తర్వాత సర్వే పూర్తి చేయ ఈరోజు రేపు రాత్రి లోపు సర్వే పూర్తి చేయండి. ఎందుకంటే తర్వాత కేవైసీ లింకులు రాబోతున్నాయని న్యూస్ వస్తూ ఉంది కాబట్టి మనం ఈ విధంగా చెప్తున్నాం. ఆ మహానుభావుడు మన సి ప్రియతమ సిఇఓ గారు డిజిటల్ ప్రపంచం ద్వారా మొత్తం ప్రపంచాన్ని మార్చడానికి నిజంగా పుట్టిన దైవాంశ సంభూతుడు అని చెప్పచ్చు. కొత్త దిశలో, కొత్త పాపప్లో మన ఆలోచన నిజత్వాన్ని తెలుసుకోవడానికి ఇచ్చిన ప్రశ్నలకు సమాధానం ఇవ్వడం ద్వారా సరైన దిశలో నడిచేలా, మద్దతు ఇచ్చేలా ఒక అద్భుతం ఆరంభం లాంటిది ఇప్పుడు వచ్చిన ఓనీ సిక్స్టీన్లో ఈ అప్లికేషన్ ప్రాసెస్ అన్నమాట. ఎన్నో సవాళ్ళు, కష్టాలు, ఎత్తుపల్లాలు, ఎన్నో టాప్స్ పూర్తి అయిన తర్వాత కూడా మానవాళి అభ్యున్నతికి మన సీఈఓ తన బలంని, ధైర్యాన్ని నిలుపుకొని ఎంతో కాలం విశ్వాసంతో ఎదురు చూసిన ఫౌండింగ్ మెంబర్స్ అందరికీ ఒక కొత్త ప్రపంచంలోకి మరి ప్రవేశం కల్పించడానికి గ్రీన్ సిగ్నల్ అనేది ఇచ్చారు. ఇదే నిజమైన విజనరీ సీఈఓ చేసే పని. ఒక ప్రత్యేకమైన, నైతికమైన, చట్టబద్ధమైన, సమన్వయం కలిగిన విధానంలో ఇది మొత్తం ప్రపంచం ఆనందపడేలాగా చేస్తున్నారు. మరి కొత్త దిశ ఆరంభంతో మనంతా మన సీఈఓ పట్ల గర్వపడుతున్నాం. త్వరలో ఖచ్చితంగా మన సీఈఓ పేరు ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు అయితే పొందుతారనేది మనందరికీ నమ్మకం. అయితే ఎస్ఈసి కేసు తర్వాత మరి చాలా మార్పులు అయితే జరగబోతున్నాయి. చాలా అసలు ఎవరు ఊహించని, ఎక్స్పెక్ట్ చేయని విషయాలు జరుగుతూ ఉన్నాయి ఇప్పుడు. ఎందుకంటే ఇంతకుముందు ఖచ్చితంగా వెయ్యి, పదహైదు వందలు, రెండు వేలు ఉన్న టీం లీడరు మంచి పొజిషన్లో ఉన్నాడు. కానీ ఈ ఎస్ఈసి కేసు కొన్ని అడ్డంకులు, ముందుకు రాలేని పరిస్థితుల వల్ల ఇప్పుడు ఒక్కొక్కరికి ఒక్క ఐడి మాత్రమే. అదేవిధంగా పిల్లలకు కూడా పద్దెనిమిది సంవత్సరాలు ప్లస్ అంటున్నారు. ఏదేమైనా ఇక్కడ ఈ కొత్త విధానంలో పెద్ద టీం ఉన్న లీడర్ కానీ, ఈ జీరో ఫౌండర్ కానీ అందరూ ఒకటేలాగా ఇక్కడ అనిపిస్తూ ఉంది. ఏదేమైనా కంపెనీ నిర్ణయానికి కట్టుబడి ఉండాలి. యాష్ గారి ఆ ప్లానింగ్కు మనం ఫాలో అవ్వాలి. ఇక్కడ వేరేగా ఆలోచించడానికి ఏం లేదు. ఎందుకంటే మనం ముందుగా కంపెనీ పబ్లిక్ లాంచ్ అవ్వాలి, కంపెనీ ద్వారా మనకు ఆ తొలి పేమెంట్ అందాలి. సో ఈ మూమెంట్లో కంపెనీని ఫాలో అవ్వడం తప్ప మనం చేసేది ఏమీ లేదు. ఓకే, తర్వాత కుటుంబ సభ్యులు అందరూ ఈ వీకెండ్లో నిజంగా ఆనందంతో గడపబోతున్నారు. తర్వాత చర్య అంటే మ్యాక్సిమం పది లోపు కానీ పది తర్వాత కానీ ఇంకా కొత్త ఆ నెక్స్ట్ స్టెప్లోకి ఆ కేవైసీ ప్రాసెస్లోకి వెళ్ళబోతున్నాం కాబట్టి ఖచ్చితంగా ఈ గుడ్ వీక్గా చెప్పవచ్చు. ఫౌండర్స్ నిజంగా onpassiveలో సర్వే అనేది ప్రతి ఒక్కరు దయచేసి కంప్లీట్ చేయండి. మనం టీం తెచ్చుకోవడానికి గత నాలుగు సంవత్సరాల ముందు ఎలా కష్టపడ్డాం, ఇప్పుడు ఒక్కసారి ఆలోచించి ఈ సర్వేని కంప్లీట్ చేయడంతో పాటు మీ డౌన్లైన్లో ఎవరున్నారో వాళ్ళతో కూడా సర్వే చేసే విధంగా ప్రయత్నం చేయించండి. ఎందుకంటే వారు యాక్టివ్గా ఉండటానికి, రాబోయేటటువంటి కొత్త కంపెనీలో వ్యాపారాన్ని కొనసాగించడానికి ఇది ఖచ్చితంగా తొలి మెట్టుగా అయితే భావించి మరి సర్వేలో మీ వంతు సహకారం అందించండి. మరొక విషయం ఏంటంటే మీకు మల్టిపుల్ ఐడి ఉన్నప్పటికీ మీ కుటుంబంలో మీ ఫ్రెండ్స్లో ఎవరికైనా ఇచ్చిన తర్వాత ఇంకా మిగిలి ఉంటే ఐడీస్ కూడా మీ పేరు మీద సర్వే పూర్తి చేసుకోవచ్చు. అదేవిధంగా సర్వే చేసే ముందు ఒకసారి మీ జీ జీమెయిల్ ఐడి యాక్టివ్గా ఉందా లేదో చూసుకోండి. చూసి సర్వే చేసుకోండి. ఒకవేళ యాక్టివ్ లేకపోతే పాస్వర్డ్ మర్చిపోయి ఉంటే మనం జీమెయిల్ మార్చుకునే అవకాశం ఉంది కాబట్టి కొత్త మెయిల్ ఐడి క్రియేట్ చేసుకొని అది కూడా వర్క్ చేస్తుందో లేదో పరిశీలించి దాని తర్వాత సర్వేలోకి వెళ్ళి అక్కడ మెయిల్ చేంజ్ ఆప్షన్స్ ఉన్నది, కొత్త మెయిల్ ఎక్కడ చేంజ్ చేసుకున్న తర్వాత సేవ్ చేసుకొని సర్వే చేయవలసిందిగా కోరుతున్నాను. మళ్ళీ అవకాశం రాదు, మళ్ళీ మెయిల్ పోయింది, నా వద్ద పాస్వర్డ్ లేదు, నా పరిస్థితి ఏంటంటే ఎవ్వరు ఏం చేయలేరు. కాబట్టి పూర్తిగా నీ మెయిల్ ఇప్పుడు సురక్షితంగా ఉందా, పాస్వర్డ్ మార్చుకుంటారా లేదా కొత్తది పెట్టుకుంటారా నిర్ధారించుకున్న తర్వాత అన్ని జాగ్రత్తగా రాసి పెట్టుకొని కొన్ని మెయిల్స్ యాక్టివ్గా పంపించుకుంటూ మెయిల్ ఐడిని జాగ్రత్తగా చూసుకోవాలి. ఎందుకంటే మూమెంట్లో అదే ముఖ్యమైనదన్నమాట. ఇంకా ఇప్పుడున్న పరిస్థితుల్లో సర్వే పూర్తయిన తర్వాత ఏదైతే సర్వేలో మనం జీమెయిల్ ఇచ్చామో దానికి ఖచ్చితంగా తొందరలో కేవైసీ లింకులు కానీ ఇంకా ఏదైనా ప్రాసెస్తో కూడిన వివరాలు కానీ వచ్చే అవకాశం ఉంది మెయిల్కు. కాబట్టి ముందుగా ఏం చేస్తారంటే తెలియని వాళ్ళు చాలామంది మెయిల్ అనేది అప్డేట్ చేసుకొని ఉండరు. అలా అప్డేట్ చేసుకోకుంటే మెసేజ్లు రావు పోవు అనమాట. కాబట్టి ప్లే స్టోర్లోకి వెళ్ళి ముందు ఏదైతే మీ ఐడికి సంబంధించి జీమెయిల్ ఉందో అక్కడ జీమెయిల్ అని టైప్ చేసి అక్కడ జీమెయిల్ ఓపెన్ చేయండి. అంటే అక్కడ అప్డేట్ అడుగుతుందా లేదా డైరెక్ట్ అప్డేట్ దాటిపోయి ఓపెన్ అడుగుతుందా? అప్డేట్ అడిగితే డైరెక్ట్ చేయండి అనమాట, అప్డేట్ చేయండి, అప్పుడే వర్కింగ్లోకి మామూలుగా వస్తుంది. ఇంకా కొందరు ఏంటంటే మెయిల్ జీమెయిల్ ఓపెన్ చేస్తే మెసేజ్లతో ఫుల్ అయి ఉంటుంది బాక్స్. కానీ మీరు అలాగే ఉంటే రేపొద్దున కంపెనీ నుంచి ఏదైనా మెయిల్ రావాలంటే మరి అంత ఫుల్ అయిన దానికి ఎలా వస్తుంది? సో జాగ్రత్తగా అక్కడ అనవసరం మెసేజ్లు డిలీట్ చేసుకోండి. మెసేజ్ వచ్చేదానికి గ్యాప్ గ్యాప్ ఉంచండి, అప్పుడే వచ్చే అవకాశం ఉంది. కాబట్టి జీమెయిల్ అనేది కూడా జాగ్రత్తగా ఇంపార్టెంట్ అన్నమాట. ఇంకా కొందరు జీమెయిల్ పోగొట్టుకుంటారు, ఇంకా కొందరు వేరే వాళ్ళ ద్వారా గిఫ్ట్గా వచ్చిన ఐడీలు ఉంటాయి, వాళ్ళు కూడా వాళ్ళ పాత జీమెయిల్ తీసేసి మీ కొత్త జీమెయిల్ ఎంటర్ చేసుకోవచ్చు ఇక్కడ. సో ఇక్కడ అన్ని ఆప్షన్స్ ఇచ్చారు. నెక్స్ట్ దశలోకి ఆ బిజినెస్ మోడల్లోకి వెళ్ళే ముందు పూర్తిగా కేవైసీ చేసుకున్న తర్వాతనే వెళ్ళే అవకాశం ఉంది మ్యాక్సిమం ఈ మంత్లో. కాబట్టి జాగ్రత్తగా వ్యవహరించండి. తెలియకుంటే తెలిసిన వాళ్ళని ఒక్కసారి సలహా తీసుకోండి. దయచేసి జీమెయిల్ పాస్వర్డ్, ఓమెయిల్ పాస్వర్డ్ అయితే ఇవ్వకండి ఎవరికి. జస్ట్ ఓపెన్ చేసి ఇవ్వండి. దాంతో ఏదైనా తెలిసిన వాళ్ళు ఎవరైనా అప్లైనర్లు ఉంటే ఒకసారి చూస్తారు అంతే తప్ప డీటెయిల్స్ అన్నీ వాళ్ళ చేతిలో పెట్టద్దు, ఇబ్బంది పడతారు. ఏదేమైనా చివరి మూమెంట్లో అందరు జాగ్రత్తగా ఉండి ఇన్ని రోజుల మన నిరీక్షణకు ఫలితంగా కంపెనీ ఫలాలు తీసుకోవాలని ప్రతి ఒక్కరిని నిజంగా మన ఛానల్ ద్వారా కోరుకుంటూ మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం ఫౌండర్స్. అంతవరకు అందరికీ ధన్యవాదాలు. Thank you.